ఇంటి తాళాలు బీరువా పగలగొట్టి బంగారు ఆభరణాలు, నగదు దొంగలించిన సంఘటన ఒంగోలు నగరంలోని అన్నవరప్పాడు 2వ లైన్లో చోటు చేసుకుంది. బాధితులు తెలిపిన వివరాల ప్రకారం ఒంగోలు మండలం దశరాజుపల్లి గ్రామానికి చెందిన మాలెంపాటి విజయ్ కుమార్ గత 7 ఏళ్లుగా అన్నవరప్పాడు 2వ లైన్లో అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నారని తెలిపారు. Vijay Kumar private travels bus డ్రైవర్గా పనిచేస్తుండగా భార్య ఇంటి పనులు చూసుకుంటూ ఉంటుందని తెలిపారు. భార్య యశోద వారి కుటుంబ సభ్యులకు అనారోగ్యంగా ఉందని తెలియడంతో ఇంటికి తాళం వేసి శనివారం ఊరికి వెళ్లారని, తిరిగి భార్యాభర్తలిద్దరూ ఇంటి తాళాలు పగలగొట్టి ఉండటంతో లోపలికి వెళ్లి పరిశీలించగా బీరువాలో సుమారు 15 సవర్ల బంగారు ఆభరణాలు, 7,000 రూపాయల నగదు దొంగతనం జరిగినట్లు గుర్తించి రెండవ పట్టణ పోలీసులకు ఫిర్యాదు చేశామని తెలిపారు. సోమవారం రాత్రి రెండవ పట్టణ పోలీసులు సంఘటనా స్థలాన్ని పరిశీలించారన్నారు.
కింద కనపడుద్ది అక్కడ. డోర్ ఓపెన్ చేయి, అదిగో అక్కడ నొక్కారు సార్. వచ్చి ఫింగర్ ప్రింట్స్ అవి తీసుకున్న తర్వాత సర్దుకోమంటే సర్దు.
పని లేదు.
దాన్ని కూడా పగలగొట్టారు.
మేము 8 సంవత్సరాల నుంచి ఉంటున్నాం. మేము శనివారం ఊరికి వెళ్ళాము ఉప్పుగుండూరు. మేము మళ్ళీ ఆదివారం ఉన్నాము. సోమవారం మధ్య సాయంత్రానికి వచ్చాము. మా వారు డ్యూటీ నుంచి వస్తుంటే ఫోన్ చేస్తే నేను వచ్చాను. ల్యాప్టాప్ తీసుకొని వెళ్దాం ఇంక 2 రోజులు ఉందామని వచ్చి చూసేసరికి గేటు గటకటాలంతా పగలగొట్టి, బీరువా పగలగొట్టి 15 సవర్లు బంగారము, 7,000 డబ్బులు తీసుకెళ్ళారు.
కేసు పెట్టారు.
కేసు పెట్టామండి.
పోలీసులు వచ్చి చూసారా?
వచ్చి చూశారు, ఏలు ముద్రలు అవి తీసుకొని వెళ్ళారు.
మాలంపాటి విజయ్ కుమార్ సార్, నేను డ్రైవర్గా చేస్తుంటాను. నేను 6వ తారీఖున డ్యూటీకి వెళ్ళాను సార్. నిన్న వచ్చేటప్పటికి మా మిస్సెస్ వాళ్ళు తాళాలు వేసి ఉప్పుగుండూరు వెళ్ళారు. ఉప్పుగుండూరు వెళ్ళి వచ్చారు. నేను డ్యూటీ నుంచి వచ్చేటప్పటికి మా ఇంటి తాళాలు పగలగొట్టేసి అన్నీ చిందరవందరగా చేసి 15 సవర్లు బంగారం, ఒక 7,000 రూపాయల డబ్బులు నేను చేశారు. ఎమ్మటే వెళ్ళి స్టేషన్కి వెళ్ళి 2 టౌన్లో కంప్లైంట్ ఇచ్చాము. కంప్లైంట్ ఇస్తే పోలీసు వారు వచ్చి అన్నీ చూసుకొని వెళ్ళారు. ఫింగర్ ప్రింట్స్ అన్నీ తీసుకొని వెళ్ళారు.